భూగృహంలో ఉగ్రవారాహి విచిత్ర దేవాలయం. మీరు కాశీ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళారా? వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. కాకపోతే ఈ ఆలయం వేళలు ఉదయం నాలుగున్నర నుండి ఎనిమిదిన్నర వరకు మాత్రమే, కేవలం నాలుగు గంటలు మాత్రమే దర్శనానికి అనుమతి ఇస్తారు. తరువాత మూసేస్తారు. ఎందుకని అనేగా మీ సందేహం? అమ్మవారు ఆ వారణాసి గ్రామదేవత. చీకటి పడింది మొదలు ఉదయం మూడున్నర వరకు గ్రామ సంచారం చేసి వచ్చి విశ్రమిస్తుంది. అందువలన అమ్మవారి ఆలయంలో నాలుగు గంటల పాటు పూజ చేసి రెండు కన్నాలలో నుండి దర్శనం ఇస్తారు. ఒక కన్నంలో నుండి చూస్తే అమ్మవారి ముఖ భాగం, రెండవ కన్నంలో నుండి చూస్తే పాదాలు దర్శనం ఉంటుంది. అమ్మవారికి పూజ చేసే పూజారి మాత్రం నిమిషాల వ్యవధిలో అలంకరణ హారతి ఇచ్చేసి సెల్లార్లో నుండి బయటకు వచ్చేస్తాడు. ఆ తరువాత ఆ కన్నాలలో నుండి దర్శనానికి అనుమతి ఇస్తారు. మొన్నీ మధ్య జరిగిన ఒక సంఘటన ఇక్కడ చెప్పుకోవాలి. కొత్తగా పెళ్ళైన జంట కొన్ని నెలల క్రితం అన్ని దేవాలయాలు దర్శనం చేస్తూ వారణాసి వచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించారు. పూజారి ఎప్పటిలాగే కన్నంలో నుండి చూడమని చెబితే వినలేదు. పైపెచ్చు మూర్ఖపు వాదనకు దిగారు. అమ్మవారు ఉగ్రరూపంలో ఉంటుందా, భక్తులని చూడనివ్వదా అంటే, కాదు నాయనా, శాంతకళ ఉగ్రకళ అని రెండు ఉంటాయి. శాంతకళతో ఉన్న అమ్మవారిని ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఉగ్రకళ అంటే దుష్ట సంహారార్థం ఎత్తిన అవతారం. ఆ కళని సామాన్యులు తట్టుకోలేరు. నేను వెళితేనే ఆ కళ తట్టుకోలేక త్వరగా ముగించి వచ్చేస్తాను. సూర్యుడిని ఉదయం చూసినట్టు మధ్యాహ్నం చూడలేము. ఉదయం ఉన్నది ఆ సూర్యుడే, మధ్యాహ్నం ఉన్నది ఆ సూర్యుడే కదా అని చూస్తాను అంటే సాధ్యమేనా? కళ్ళు టపాసుల్లా పేలిపోతాయి, దృష్టి పోతుంది. అలాంటిది దుష్ట శిక్షణార్థం ఎత్తిన అవతారాలు చూడాలంటే మన శక్తి సరిపోదు, చూడకూడదు అని ఎంతో శ్రద్ధగా చెబితే వినకుండా చూడనివ్వకపోతే కోర్టుకు వెళ్ళి మీకు వ్యతిరేకంగా ఆర్డర్ తెచ్చుకుంటామని మొండిపట్టు పట్టారు. దీంతో పోయే కాలం వచ్చినప్పుడు ఇలానే ఉంటుంది ప్రవర్తన అని సెల్లార్లో ఉన్న అమ్మవారి వద్దకు ఆ కొత్త జంటని తీసుకెళ్లాడు. క్షణాల వ్యవధిలో పూజారి హారతి వెలిగించి ఇచ్చేలోపు ఇద్దరూ కిందపడి మరణించారు. ఈ మధ్య చాలామందిలో ఈ మొండితనం ఎక్కువయింది. శాస్త్రాలు ఇలా చెప్పాయి అంటే అలా ఎందుకు చెప్పాలి, మేము కోర్టుకి వెళ్ళి వ్యతిరేకంగా తెచ్చుకుంటామంటున్నారు. దీనివలన ఎవరికి నష్టం? మీతో పాటు మీ వంశ నాశనం కూడా చేతులారా తెచ్చుకున్నట్టే. మీ వల్ల కేవలం మీ వల్ల మీ వంశాలు తరతరాలు నాశనమవుతున్నాయి. దుఃఖాల పాలై కష్టాల కడలిలో మునిగిపోతున్నారు. ఆనాడంటే జాతకాలు చూసి పూర్వీకులు ఏమి చేయడం వలన ఏమి జరుగుతుందో చెప్పేవారు. ఈనాడు అలాంటి జాతకాలు చూసి చెప్పేవారు లేరు. దీని వలన మూర్ఖత్వం ఎక్కువై పైశాచికంగా మారిపోతున్నారు. సమాజం మీద ద్వేషం పెంచుకుంటున్నారు. ఇది మీకు కానీ మీ వంశానికి కానీ మంచిది కాదు. శాస్త్రం ఇలా చెప్పింది అంటే అలానే చేయాలి. ఎదురెళితే నష్టపోయేది మీరే, మీ వంశంలోని వారే. దుష్టశక్తులను అంతం చేయాలంటే శాంతంగా ఉంటే దుష్టశక్తులు ఊరుకుంటాయా? మీరు శాంతంగా ఉన్నారు కాబట్టి మేము శాంతంగా ఉంటామంటాయా? ఇంకా రెచ్చిపోతాయి. ఈ ఉగ్ర varahi అమ్మవారిని పూజిస్తే దుష్టశక్తుల బెడదా ఉండదు. ఎవరైనా దుష్ట ప్రయోగాలు మీ మీద చేసినా వారికే బిడిసి కొడతాయి, కోర్టు కేసులు సమసిపోతాయి అని శాస్త్రం. ఎలా వెళ్ళాలి? పడవలో వెళితే మన్మందిర్ ఘాట్ దగ్గర దిగి మెట్లెక్కి కుడిచేతి వైపు నుండి వెళ్ళొచ్చు. రోడ్డు మీద నుండి అయితే దశాశ్వమేధ ఘాట్ దగ్గర దిగి అక్కడ ఎవరిని అడిగినా చెబుతారు. ఉగ్ర varahi అమ్మవారి దేవాలయం వారణాసి. నీలో నీకు నమ్మకం కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.